ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 గంటల పాటు ఆకాశంలో అద్భుతం జరిగింది. గ్రహణం పట్టు విడుపులకు మధ్యలో Blood Moon అబ్బురపరిచింది. ఆకాశంలో చందమామ నారింజ రంగులో కనిపించింది. 82 నిమిషాల పాటు చంద్రుడు భూమి నీడన ఉన్నాడు. దేశ విదేశాల్లో ఈ అద్భుతాన్ని టెలిస్కోపులతో వీక్షించారు. గ్రహణం వీడిన తర్వాత దేశవ్యాప్తంగా ఆలయాలను శుద్ధి చేశారు.
సుదీర్ఘ చంద్రగ్రహణం ఆకాశంలో అద్భుతంగా కనిపించింది. 4 గంటల పాటు చంద్రుడు వివిధ ఆకృతుల్లో కనిపించాడు. భారత్ సహా పలు ఆసియా దేశాల్లోనూ పశ్చిమ ఆస్ట్రేలియాలో ఏర్పడిన రాహుగ్రస్త చంద్రగ్రహణాన్ని ఆయా దేశాల ప్రజలు వీక్షించారు. హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో సంపూర్ణ చంద్రగ్రహణాన్ని టెలిస్కోపులు, బైనాక్యులర్లలో వేలాది మంది వీక్షించారు. యూరప్, ఆఫ్రికా దేశాలతో పాటు న్యూజిలాండ్, తూర్పు ఆస్ట్రేలియాలో పాక్షికంగా చంద్రగ్రహణం కనిపించింది. భారత కాలమానం ప్రకారం రాత్రి 9:56 చంద్రగ్రహణం ప్రారంభమైంది. అర్ధరాత్రి 2:25 గ్రహణం వీడింది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడన ఉన్నాడు. రాత్రి 11 గంటల నుంచి అర్ధరాత్రి 12:22 వరకు సంపూర్ణ గ్రహణం కనిపించింది. ఆ సమయంలో చంద్రుడు అరుణవర్ణంలోకి మారాడు. 2022 తర్వాత సుదీర్ఘ చంద్రగ్రహణం ఏర్పడడం ఇదే తొలిసారి. 2028 వరకు మళ్లీ ఇలాంటి గ్రహణం ఏర్పడదని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. చంద్రగ్రహణం కాలంలో దేశవ్యాప్తంగా ఆలయాలను మూసివేశారు. గ్రహణం వీడిన తర్వాత ఆలయాల్లో తెల్లవారుజామున శుద్ధి కార్యక్రమాలు చేపట్టారు. తిరుమల శ్రీవారి, ఉజ్జయిని మహాకాళేశ్వర సహా పలు ఆలయాల్లో సంప్రోక్షణ తర్వాత మహాద్వారాలు తెరుచుకున్నాయి. భక్తులను దర్శనాలకు అనుమతించారు.